అందరికీ నమస్కారం అండి. దేశంలో ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ తమ ఉద్యోగుల హాజరు విషయంలో చాలా సంస్థలు ముఖ ఆధారిత హాజరుని నమోదు చేస్తున్నాయి. ఇప్పుడు ఇదే విధానాన్ని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఉపాధి కూలీలకు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ విధానాన్ని వర్తింపచేయనున్నది. దొంగ మస్టర్ల కట్టడికి నియంత్రించేందుకే భాగంగానే ఇది చేపడుతున్నట్లు అర్థమవుతుంది. గతంలో ఫీల్డ్ అసిస్టెంట్లు ఒక ప్రోఫార్మాలో ఎవరైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా రోజువారీ కూలీలు వచ్చినప్పుడు వాళ్ళు గ్రూప్ ఫోటో తీసి దాన్ని ఆన్లైన్ చేసే విధంగా ఉండాలి. ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి అది జరగట్లేదు. వాళ్ళు ఒక సపరేట్ ప్రోఫార్మాలో ఫార్మాట్లో మాన్యువల్ విధానంలోనే ఇప్పుడు దాకా వేతనాన్ని ఇస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఒక యాప్ను తీసుకొచ్చింది. ఈ యాప్లో ఎవరైతే ఏ రోజైతే పనికి వస్తారో ఆ పనికి వచ్చినప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ ఆ వ్యక్తిని ముఖ ఆధారిత హాజరును నమోదు చేస్తారు. ఈ ముఖ ఆధారిత హాజరు నమోదు చేసేటప్పుడు నమోదు చేసిన వ్యక్తి ఫేసు ఆధార్ కార్డులో ఉన్న ఫేస్కి మ్యాచ్ అవ్వాలి. అలా అయినప్పుడే మీరు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఆ రోజు హాజరైనట్టు లెక్కగా ఉంటుంది. అంటే దీంట్లో గతంలో ఎవరు కూడా కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్పై విమర్శ ఉంది. వాళ్ళ బంధువులకు కానీ స్నేహితులకు కానీ ఈ పథకంపై వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారని, వాళ్ళు అక్కడికి రాకుండా కానీ వాళ్ళకి హాజరు వేశారు, ఫలితంగా ప్రభుత్వంపై భారం పడుతుందన్న విమర్శ ఉంది. అందుకే వీటిని నియంత్రించేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్తగా కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసింది. 10 మీటర్ల పరిధిలో ఎక్కడైతే పని జరుగుతుందో అక్కడ 10 మీటర్ల పరిధిలోనే ఆ యాప్ పనిచేస్తుంది. అంటే 10 మీటర్లు పనిచేస్తుందంటే ఎవరైతే వచ్చిన వ్యక్తి ఉంటారో వాళ్ళకే పనిచేస్తుంది. ఎక్కడో ఉండి రాకుండా వచ్చినట్టు నమోదు చేయటానికి అవకాశం లేకుండా పోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల్లో జాబ్ కార్డులు ఉన్నాయి కదా, ఉపాధి జాబ్ కార్డులు, వాటిని ఈకేవైసీ చేసి ఆధార్తో అనుసంధానం చేశారు. మరో 3 నెలల్లో దేశవ్యాప్తంగా ఇది అమలు కానున్నది.